నొవెమా అనేది విల్లోవుడ్ కెమికల్స్ లిమిటెడ్కి చెందిన కీటకనాశిని. Willowood Chemicals Limited Willowood Group యొక్క అనుబంధ సంస్థ. ఇది పంట రక్షణ రసాయనాల ఉత్పత్తిలో మరియు పంపిణీలో ప్రపంచ స్థాయిలో ప్రముఖ సంస్థ. నొవెమా అనేది బెంజైల్ ఫినైల్ యూరియా మరియు ఎవర్మెక్టిన్ అనే రెండు భిన్న రసాయన సమూహాలకు చెందిన నోవల్యూరాన్ ఐదు పాయింట్ రెండు శాతం మరియు ఎమామెక్టిన్ బెంజోయేట్ సున్నా పాయింట్ తొమ్మిది శాతంల యొక్క పూర్వ మిశ్రణ ఎస్సి ఫార్ములేషన్. నొవెమా లక్షిత కీటకం యొక్క దేహం లోపలికి చేరుకోవడం కొరకు ట్రాన్స్లామినార్ చర్యతో పాటు స్పర్శ మరియు ఉదర చర్యలను కూడా కలిగి ఉంటుంది. నొవెమా కీటకాల పెరుగుదలకు అత్యవసరమైన కైటిన్ ఏర్పడడాన్ని నిరోధిస్తుంది మరియు అదే సమయంలో కీటకాల నాడీ వ్యవస్థలోని న్యూరో ట్రాన్స్మిటర్ల పనిలో జోక్యం చేసుకుని అడ్డుపడుతుంది. తద్వారా కీటకాల వల్ల జరిగిన నష్టం తక్షణం ఆగిపోతుంది మరియు అవి చనిపోతాయి. నొవెమా అనేది కీటకాల పెరుగుదల నియంత్రకం. ఇది లక్షిత కీటకాల గుడ్లు పొదిగే రేటును తగ్గిస్తుంది. కొన్ని సందర్భాల్లో ఇది ఆడ కీటకాల పునరుత్పత్తి ప్రక్రియలో అంతరాయం కలిగించడం ద్వారా గుడ్లు పెట్టడాన్ని పూర్తిగా నిరోధిస్తుంది. నొవెమా యొక్క లక్షిత కీటకాలు వరి పంటలో నష్టం కలుగజేసే ఆకుముడత పురుగులు మరియు ఆకులను తినే పురుగులు. అదేవిధంగా ఇతర పంటలలో నష్టం కలుగజేసే ఆకు తినే గొంగళి పురుగులు, పండ్లను తొలుచు పురుగులు, కాయలను తొలుచు పురుగులు, త్రిప్స్ మరియు ఆకుల ఉపరితలంపై సొరంగాలు చేసి తొలుచు పురుగులు. లక్షిత కీటకాల రెక్కల పురుగులు పంటల్లోకి వచ్చిన వెంటనే లేదా పంటలపై లక్షిత కీటకాల యొక్క గుడ్లను చూసిన వెంటనే నొవెమాను పిచికారీ చేయాలి. నొవెమా పిచికారి మోతాదు ఎకరానికి ఆరు వందల మిల్లీలీటర్లు.